నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. దయచేసి నా వీడియోల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డాంకీ రూట్, ఈ రూట్ ద్వారానే పంజాబ్ నుంచి చాలామంది ఇల్లీగల్గా మెక్సికో దేశం గుండా అమెరికాలోకి ప్రవేశిస్తారు. అక్కడ ప్రవేశించిన తర్వాత చాలామంది పోలీసులకి దొరికిపోయి జైల్లో శిక్షలు అనుభవిస్తుంటారు. కొంతమంది ఎస్కేప్ అయి అక్కడే సెటిల్ అవుతారు. మరి కొంతమంది కెనడా చేరి భారత వ్యతిరేక శక్తులతో కలిసి పనిచేస్తుంటారు. ఇది రొటీన్గా జరిగే విషయం. అయితే దీనికి విరుద్ధంగా పంజాబ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. పంజాబ్లో నివసించే సమన్ ప్రీత్ కౌర్ అనే ఒక మహిళ అమెరికన్ ఇమిగ్రేషన్ అధికారులకి ఒక కంప్లైంట్ చేసింది. రెండు సంవత్సరాల క్రితం తన భర్త తనను, తన ఏడు సంవత్సరాల కుమార్తెని వదిలేసి అమెరికాకి ఈ డాంకీ రూట్ ద్వారానే వెళ్ళి కాలిఫోర్నియాలో ఎటువంటి లీగల్ డాక్యుమెంట్స్, వీసా లేకుండా జీవిస్తున్నాడని, వేరే మ్యారేజ్ కూడా చేసుకున్నాడని, అతన్ని వెంటనే భారతదేశానికి తిరిగి పంపించేయాలని రిక్వెస్ట్ చేసింది. అంతేకాకుండా తను ఇప్పటికీ అతనికి లీగల లీగల్గా భార్యనేనని, తన దగ్గర తమ మ్యారేజ్కి సంబంధించిన ఫోటోలు, సాక్ష్యాలు ఉన్నాయని, దయచేసి తన భర్తని వెనక్కి పంపించి తనకు, తన కుమార్తెకి న్యాయం చేయాలని ఆమె ఇమిగ్రేషన్ అధికారులను వేడుకుంది. అంతేకాకుండా భారతీయ ఎంబాసీ అధికారులను కూడా అప్రోచ్ అయ్యి తనకు, తన కుమార్తెకి న్యాయం చే న్యాయం చేకూర్చి తన భర్తని అమెరికా నుంచి వెనక్కి రప్పించాలని రిక్వెస్ట్ చేసింది. మరి ఈ రిక్వెస్ట్ను అటు అమెరికన్ ఇమిగ్రేషన్ అధికారులు లేదా భారతీయ అధికారులు ఏ ఏ రకంగా స్పందిస్తారో వేచి చూడాలి. Thank you.